జాబ్ పోలీస్ డిపార్ట్మెంట్ అయినా మెడికల్ డిపార్ట్మెంట్ ఫోర్ ఇది కానీ వాళ్ళకి కూడా రెస్ట్ ఉండాలి కూడా అబ్జర్వ్ చేసారీ లేదు ఈ పోలీస్ స్టేషన్ చూసారని మనం ఆలోచించండి ఒకసారి ఒక యోగా రూమ్ ఉంది సేఫ్టీ వాళ్ళు కూడా సెలవు ఇచ్చే విషయాన్ని కూడా ఏంటంటే తప్పు చేసిన పొలం ఏంటి వాళ్ళు ఒక్కడ చెప్పాలి వాళ్ళ గ్రాండ్ నిన్న వాళ్ళు మాట్లాడి అంత అసలు వాళ్ళ మీద ఎన్ని రోడ్లు షేర్స్ ఉన్నారు అసలు తెనాల్లోని నాకే మీలో సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యే ఒకసారి తెనాల్లో వాళ్ళ తాలూకా నేచర్ ఏంటి వాళ్ళకి తల్ల బ్యాక్గ్రౌండ్ ఏంటి అని ఒకసారి చెక్ చేయండి యాక్చువల్గా ఒక గన్షా బ్యాచ్ పోలీస్ డిపార్ట్మెంట్

అనే వ్యక్తి మాస్కర్ మీద పాపనికి నటి నోటి మీద రెండర్ నుంచి చుక్క ఇప్పి కొన్ని సంతర్భం మర్చిపోయారు మరి ఆ రోజు ఎందుకు మాట్లాడాలంటే జగన్మోహన్ ఆ రోజైతే వెళ్తే భావ కదా ఆ రోజైతే అదే చంద్రబాబు నాయుడు గారు అమరావతి చూడటానికి బస్సు మీద రాళ్ళు ఇస్తుంటా ఆ రోజు ఎందుకు రాళ్ళు ఇస్తారంటే భావ స్వచ్ఛత అని మాట్లాడారు అదే పోలీసు డిసిపి పక్కనే ఉన్న ఆఫీస్ మీద దాడి చేస్తే మా కార్యకర్తలకు బీపీ వచ్చింది అన్న ఇవన్నీ ఎక్సీ మాట్లాడడం మాట్లేదు కదా ఈ రోజు అదే వరప్రసాద్ అని మన రాజమండ్రిలో వరప్రసాద్ అని ఇసుక మాఫియా గురించి మాట్లాడితే పోలీస్ స్టేషన్లో కూర్చొని శిరోమండనం చేస్తే మరి ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు దళిత నాయకులు ఆ రోజు దళితులు ఎందుకు శిరోమండనం చేశారు అని చెప్పి ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు ఆ రోజు ఎందుకు వరప్రసాద్ ఇంటికి వెళ్ళి పలకరించలేదు ఆ రోజు ఎందుకు డాక్టర్ సుధాకర్ ఇంటికెళ్ళి పలకరించలేదు ఆ రోజు నువ్వు ప్రవీణ్ ఇంటికి వెళ్ళి పలకరించదు అంటే కులివెందులు రాగమ్మ అని అమ్మాయిని చాలా హోటల్గా నచ్చ చేస్తే మేము వెళ్తే మా మీద ఎట్లా పెట్టారు మరి కులివెందుల ఈ కూడా నాలుగు ఇంటికి ఎందుకు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి వెళ్ళారు ఈ రోజు రాజకీయ రెడ్డి గురించి కులాలని మతాలని నచ్చుకోవడానికి మాత్రమే ఈరోజు తప్పు చేసిన అదే అదేవిధంగా గాంజాయ్ బ్యాచ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానంటే అతని బ్యాక్గ్రౌండ్ ఎందుకు మనం కూడా అలా ప్రజలు ఎందుకంటే లాస్ట్ హోమ్ మినిస్టర్ చేతిలో కానీ సీఎం చేతిలో గానీ పోలీస్ డిపార్ట్మెంట్ ఉండేందుకంటే సజ్జన గారి చేతిలో ఉన్న ఆ రోజు పరదాలు కట్టుకొని మా టీడీపీ వాళ్ళందరినీ కూడా అవసరం తీసుకొని ఆ రోజు కార్యతర పోలీస్ డిపార్ట్మెంట్ ని ఈ సంవత్సరం కాలంగా మా డీసీపీ గారు మా సిపి మా ఎస్పీలు ఆఖరి హోమ్ గార్డ్ కొరకు కూడా ఒక్కరిసారిని చేసాయ కూడా అందరూ చేసుకోవచ్చు అది ప్రజలు కూడా తప్పించి